Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
జగన్కి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చిన పవన్ ఎక్కడ, ఎందుకు, ఏ విషయం మీద కౌంటర్ ఇచ్చారు అనే అంశాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, pawan kalyan వీళ్ళిద్దరి పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే pawan kalyan గారు ఏదైతే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే నూట యాభై రోజుల ప్రగతి గురించి వీళ్ళ పాలనలో ఏ విధంగా ఉంది అనే అంశంపైన చర్చ జరుగుతూ ఉన్న క్రమంలో pawan kalyan గారు చాలా మంచి స్పీచ్ అయితే ఇచ్చారు. అఫ్కోర్స్ మీకు తెలియదే కదా, pawan kalyan గారి స్పీచ్ అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన మాట్లాడే శైలి అలా ఉంటుంది, తీసుకునే అంశం అట్లా ఉంటుంది. సో ఆ విధంగా ఈ నూట యాభై రోజుల్లో ఏ విధంగా పరిపాలన కొనసాగింది, ప్రధానంగా ఏదైతే విజయవాడలో మరి ఆ వరదకి ఆ యొక్క బుడమేరు పొంగు కావచ్చు, ఇదంతా కూడా ఈ క్రమంలో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడితే ఆ విపత్తుల సమయంలో ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, అలాగే ముఖ్యమంత్రి గారు ఎంత చొరవ తీసుకొని ఆయనే ప్రత్యక్షంగా ఆ వరద నీటిలో తిరిగి ఆ సహాయక చర్యల్లో పాల్గొన్నారు అంటే అది ప్రజలందరికీ ధైర్యాన్ని నింపే అంశం. సో ఆయన మామూలుగా కూర్చొని మానిటరింగ్ చేసుకోవచ్చు, కానీ అలా కాదు, ఈ వయసులో కూడా ఆయన ఆ విధంగా అంత యాక్టివ్గా తిరుగుతున్నారంటే అట్లానే ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మన రాష్ట్రానికి అవసరం అనేది చాలా సుస్పష్టంగా చెప్పారు. సో ఇక్కడ ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన పరిపాలనా విధానంలో ఏ విధంగా కొనసాగింది అనే అంశాలను ప్రస్తావిస్తూ యువతకి ఎంత భవిష్యత్తు ఏ విధంగా ఇవ్వాలి అనేది, అదేవిధంగా భవిష్యత్తులో వన్ ట్రిలియన్ డాలర్లు, సో అంటే సుమారుగా ఏడు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సృష్టించేలాగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా దానికి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్న నాయకుడు, ఆయన మార్గదర్శకాల్లో మనం ప్రయాణిస్తే ఖచ్చితంగా ఆ యొక్క మార్కునైతే ఈజీగా రీచ్ అవుతాము అనే ఉద్దేశాన్ని వచ్చేలాగా ఆయన ప్రస్తావిస్తూ మాట్లాడారు. సో ఈ క్రమంలో ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారనేది కూడా ఒకసారి మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ ఇచ్చినట్లు ఎందుకు భావించాల్సి వస్తుంది అనేది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కొన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఆయన కొన్ని పదే పదే కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మాట్లాడారు అంటే ఇక ఆ పార్టీ నాయకులు కూడా అదే లైన్లో ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గతంలో కూడా ఆయన why not one seventy five అన్న దగ్గర నుంచి ఇక అందరూ తగులుకొని why not one seventy five అన్నారు, కానీ వాస్తవంగా జరిగింది ఏంటి అనేది కూడా మీరు చూశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడిన అంశం ఏంటి అంటే తెరపైకి తీసుకొచ్చింది రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడులో జమిలియో గిమిలియో ఎన్నికలు వస్తున్నాయి, ఖచ్చితంగా మేము గెలుస్తాం, మరలా నేను సీఎం అవుతా, రాబోయేది మా ప్రభుత్వమే అని చెప్పేసి సాక్షాత్తు పోలీస్ శాఖలో ఉన్న వాళ్ళకు కూడా వార్నింగ్లు పాస్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అదే పదే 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 వీళ్ళు ఒక చోట కాదు రెండు మూడు చోట్ల కూడా ఇదే ప్రస్తావన తీసుకొచ్చారు.
సో తీసుకొచ్చిన తర్వాత అంటే ఏంటి, వాళ్ళ పార్టీ క్యాడర్లో కొంత బూస్టప్ ఇవ్వాలి అనమాట. మనకేం ప్రాబ్లం లేదు, బ్రహ్మాండంగా గెలుస్తామని చెప్పేసి వాళ్ళకి భరోసా ఇవ్వాలి. లేదంటే ఆల్రెడీ పెద్ద పెద్ద స్థాయి నాయకులు బాగా నమ్మకస్తులు కూడా పార్టీని వీడుతున్నారు కదా, ఇక క్యాడర్ అంతా కూడా నిర్వీర్యం అయిపోతారేమో అని భయం వేసాయేమో కానీ మొత్తానికి దాన్ని బూస్టప్ ఇచ్చుకునే ప్రక్రియలో భాగంగా ఆయన చెప్పుకొచ్చారు. సో వాస్తవానికి ఎంత దగ్గరగా ఉంది, కూటమి పైన వ్యతిరేకత వచ్చిందా, రేపు మరలా ఎన్నికలు వస్తే అవి జమిలీ ఎన్నికలా సాధారణ ఎన్నికలా, ఆ ఎన్నికలు వస్తే మరలా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంటుందా, ఇదంతా కూడా ఇప్పుడే ఎలా తెలుస్తుంది? ఎందుకంటే సుమారుగా నాలుగున్నర సంవత్సరాల వ్యవధి ఉంది. ఈ లోపటే పట్టుమని ఐదు నెలలు కూడా అవ్వకుండానే మరలా ఎన్నికలు వచ్చేస్తాం మేము గెలిచేస్తామంటే అసలు వాళ్ళ మీద ఎందుకు వ్యతిరేకత వచ్చింది అనేది వాళ్ళు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకున్నారా? అవేమి చేసుకోకుండా మేము మరలా గెలిచేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అభిప్రాయపడతారు. ఇక అదే లైన్లో ఆ పార్టీ కేడర్ కొంతమంది నాయకులు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. కట్ చేస్తే ఇప్పుడు మరలా pawan kalyan గారు మాట్లాడింది చూద్దాం. సో pawan kalyan గారు ఇప్పుడు ఏదైతే ఈ నూట యాభై ఆరు రోజుల పరిపాలనలో ఏ విధంగా వ్యవహరించారు ఏంటి అనే అంశాలను ప్రస్తావిస్తూనే ఫినిషింగ్ టచ్, లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వీరప్ప అని చెప్పేసి pawan kalyan గారి సినిమాలో ఉంటుంది కదా, అదే తరహాలో ఆయన లాస్ట్గా చెప్పుకొచ్చింది ఏంటి అంటే ఈ యొక్క ప్రయాణం అంటే కూటమి యొక్క ప్రయాణం ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఉండాలి, ఉంటుంది, ఒక దశాబ్ద కాలం పాటు కొనసాగాలి, ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అని అని చెప్పేసి అయితే ఆయన అసెంబ్లీ సాక్షిగా కుండబద్దలు కొట్టినట్లు నిన్న చెప్పారు. సో ఇక ఈ మాటను బట్టి ఏంటి, ఖచ్చితంగా janasena టీడీపీ కలిసే ప్రయాణం చేస్తూ ఉంటారు ఇరవై పది సంవత్సరాల పాటు, తర్వాత సంగతి తర్వాత, పదేళ్ల పాటు మాత్రం డౌటే లేదు. సో ఇప్పుడు ప్రజలు janasena టీడీపీని మరలా ఆశీర్వదిస్తారా అని అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు ఈ పరిపాలనా తీరుపైనే దృష్టి పెట్టి సరిగ్గా ప్రజల ఆమోదయోగంగా కనుక పరిపాలిస్తే మరలా ఆశీర్వదించే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ప్రజలను దూరం చేసుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నట్లుగా అది ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైనా సరే బేరీజ్ వేసుకుంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పరిపాలిస్తారు చూశారు, ఇద్దరిది బేరీజ్ వేశారు. ఓకే, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా చేశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు. కాబట్టి ఇరవై నాలుగులో ఎవరికి పట్టం కట్టాలనుకున్నారు? చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. అది కూడా ఎలాగా? కూటమి ద్వారా, pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం ద్వారా. సో ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్య ఈ కూటమి ఏ విధంగా పరిపాలన చేసింది అని చూస్తూనే దాని తర్వాత ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వాళ్ళ యొక్క భవిష్యత్తు ఉండబోతుంది. అది వైసీపీ కావచ్చు, కూటమి కావచ్చు. సో ఈ విధంగా ఇక్కడ వైసీపీ కూడా చేయవలసింది ఏంటి, ప్రజలకి సంబంధించిన అంశాలు లేవనెత్తుతూ ఏదైతే వీళ్ళను వీళ్ళు హామీలు కావచ్చు, లేకపోతే అనేక రకాలైన అంశాలు కావచ్చు, కక్షపూరితంగా ఏదైనా వ్యవహరిస్తే వాటిపైన మాట్లాడాలి. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రుల గురించి, లేకపోతే ఆయన తల్లిదండ్రులు పరమ పరమపదించినప్పుడు తలకూరు పెట్టలేదని, లేకపోతే వాళ్ళకి బతికుండగా ఒక పూట ముద్ద పెట్టలేదని అని చెప్పేసి మాట్లాడారనుకోండి, అవి వ్యక్తిత్వ హననాలు అవుతాయి. అప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నట్టు ఉంటుంది. కానీ ప్రజలు అది నచ్చట్లేదు కదా, మీరు వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు pawan kalyan గారిని ఉద్దేశించి ఆయన భార్యల గురించి, ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడారు, దానివల్ల విపరీతమైన డ్యామేజ్ అయింది. ఇప్పటికైనా తెలుసుకోకుండా మరలా ఇట్లాంటి అంశాలే తెరపైకి తీసుకొస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రజలు వాటిని ఉపేక్షించరు. సో ఆ పంధా మార్చుకొని ప్రజల గొంతు వినిపించేలాగా కనుక జగన్మోహన్ రెడ్డి గారు మారి మాట్లాడితే ప్రజలు ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మేము ఇలాగే ఉంటాము, మేము ఇదే తరహాలో వ్యవహరిస్తాము అని చెప్పేసి అంటే మాత్రం ఇక దాదాపుగా పార్టీ కనుమరుగైపోవడం ఖాయం. ఎందుకంటే ఇక్కడ వ్యక్తిత్వ హననాలు వద్దు. ప్రధానంగా కూటమిలో pawan kalyan గారు ఏంటి, ఆ పార్టీలో ఉన్న అధికార ప్రతినిధి కావచ్చు, కేడర్కి కావచ్చు, జనసైనికులకు ప్రతి ఒక్కరిని ఉద్దేశించి ఆయన చెప్తుంది ఏంటి, ఎవరు కూడా వ్యక్తిగత దోషణలకు వెళ్ళకండి, వ్యక్తిత్వ హననాలకు పాల్పడకండి, మీరు ఏదైనా ఉంటే హుందాగా వ్యవహరించండి, మనం అధికారంలో ఉన్నాము, చాలా జాగ్రత్తగా ఉండాలి, మన పైన బాధ్యత ఉంది, బాధ్యతగా వ్యవహరించండి అని అని చెప్పేసి ఆయన అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇలా కాదు అది, అలా కాదు ఇది అని చెప్పేసి అని ఇక్కడ ప్రధానంగా వైసీపీ ఎదురు చూస్తుంది దేనికోసం? వీళ్ళు పోరాటం గురించి కాదు, ముందుగా వీళ్ళు ఎక్కడ విడిపోతే మనకు మంచి అవకాశం వస్తుందనే ఉద్దేశం పైన టీడీపీ janasena కలిసి ఉండకూడదు అనేది వాళ్ళ యొక్క ఆలోచన. ఎప్పుడు అవకాశం వస్తే వాళ్ళు విడగొడటానికి చూసుకుందాం, అఫ్కోర్స్ వాళ్ళలో ఏమాత్రం కొంచెం డిఫరెన్స్ వచ్చినా దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు అనేది వాళ్ళు యొక్క ఆలోచన. అఫ్కోర్స్ సాధారణంగా రాజకీయాలు ఇవన్నీ సహజంగా ఆలోచిస్తూ ఉంటారు అనుకోండి, కానీ వాటికి చెక్ పెట్టేలాగా pawan kalyan గారు చాలా బలంగా చెప్పారు కదా, అది కూడా అసెంబ్లీ సాక్షిగా. పోనీ ఏదో చిన్న ప్రెస్ మీట్లో పెట్టింది కూడా కాదండి, ఆయన ఒకసారి మాట మాట్లాడారంటే దానికి కమిట్ అయిపోతూ ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఖచ్చితంగా పదేళ్ల పాటు కలిసే ప్రయాణం చేస్తాము అని అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విధంగా షాక్ లాంటిది. ఎందుకంటే ఆయన భవిష్యత్తులో అయినా వీళ్ళిద్దరి మధ్య కొట్లాటలు జరగబోతాయా, ఏదో మరలా సీట్ల గురించో పంపకాల గురించో ఇంకోటి గురించో లేకపోతే నామినేటెడ్ పదవులను ఇంకోటో ఇంకోటో అని చెప్పేసి అయితే మాత్రం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. లేకపోతే ఎప్పుడోకప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళ క్యాడర్లో డౌన్ క్యాడర్లో అన్నా సరే ఏదైనా డిస్టర్బెన్సెస్ వస్తే ఖచ్చితంగా అది మనం క్యాష్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంలో వాళ్ళు ఉండి ఉండొచ్చు. కానీ అటువంటి ఆస్కారమే లేదు. ఎందుకంటే ఇక్కడ pawan kalyan గారిని ఎవరైనా డిఫర్ అయ్యారంటే ఆయన పార్టీ క్యాడర్లో ఆయన ఖచ్చితంగా వాళ్ళని కట్ చేస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీరు ఏదైనా సరే చేయదలుచుకుంటే నన్ను నమ్మితే నా వెనకాల ఉండండి, నా మాట ఫాలో అవ్వండి, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు అలా చేయండి ఇలా చేయండి నా దగ్గర సలహాలు మాత్రం ఇవ్వద్దు. ఎందుకంటే ఏదైనా డైరెక్ట్గా ఆ పెయిన్ అనుభవిస్తుంది pawan kalyan గారే. సో అటువంటి తరుణంలో అట్లాంటి వాటిని మీరు ఇలా చేస్తే అలా చేస్తే బాగుంటుందని చెప్పి సలహాలు మాత్రం ఇటు పరిస్థితులు ఇవ్వకండి అని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయానికి ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళే ఆయన వెనకాల ఉంటారు. సో ఇక్కడ కూటమి డిస్టర్బ్ అయ్యే ఛాన్సే లేదు అని చెప్పేసి అయితే కుండబద్దలు కొట్టి నిన్న అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. సో దానివల్ల ఇక వైసీపీకి అయితే భవిష్యత్తు అనేది కష్టమే. రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఇక మరి ఎన్నికల్లో వచ్చినా మళ్ళీ గెలవడం అనేది వాళ్ళకి ఇంపాసిబుల్ అన్నట్లుగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చిన pawan kalyan అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.